భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బాలాజీనగర్ గ్రామ పంచాయతీ సంజయ్ నగర్లో నెలకొన్నటువంటి రామాలయంలో శ్రీరామచంద్రుల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సీతారామాంజనేయ గుడి గత 32 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ ఉందని, ప్రతి సంవత్సరం కూడా శ్రీరామచంద్రుడి కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారని, తదనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దీనికి విశిష్ట భక్తులు కూడా వచ్చి సీతారామాంజనేయుల గారి ఆశీర్వచనాలు పొందుతామన్నారు. చిన్నగా ఉన్నటువంటి సీతారామాంజనేయ గుడిని దాని ముందు మండపం కట్టడానికి భక్తులందరినీ కూడా వారు విరాళాలు అడగగా అందరూ భక్తులందరూ సంతోషంగా 20,000, 15,000, 10,000, 5,000 రూపాయల చొప్పున చందాలు ప్రకటించారు. అదేవిధంగా గుడి నిర్మాణం జరిగే లోపల అందరూ కలిసి తమకు తోచినట్టు సహాయం చేసి మళ్ళీ సీతారామాంజనేయ కళ్యాణ మండపం నిర్మాణానికి జరుగుతుందని ఆశిస్తున్నామన్నారు.
వెంకటాచార్య గారు కూడా 20,000 రూపాయలు ఇస్తారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బాబాయ్, జై శ్రీరామ గారు, జై సీతారామచంద్ర ప్రభు కూడా చెప్పాలి.
సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేది రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో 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 కరోతి కరోతి బ్రాహ్మణ అందరి దగ్గర బ్రాహ్మణస్తకం తకం బ్రాహ్మణో బ్రాహ్మణస్తకం తకం వాచ.
అమ్మ దయచేసి ఎవరు మాట్లాడద్దు, పిల్లలు మాట్లాడద్దు. మన సంజయ్ నగరు పుట్టి 82 సంవత్సరాలు అయింది. 82 సంవత్సరాల్లో ఇక్కడ ఇదే స్థలంలో పందిళ్ళేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. తర్వాత చిన్నగా చిన్నగా భక్తి పెద్దలందరూ సహకారంతో
చిన్నగా మనం ఈ యొక్క దేవాలయం కట్టుకోవడం జరిగింది. దయచేసి ఇక ముందు ముందు అలా ఇంతకంటే ఘనంగా మంచిగా మన యొక్క శ్రీరామనవమి జరుపుకోవాలని చెప్పి నా యొక్క ఆశీస్సులు. అట్లాగే ఇప్పుడు మాట్లాడవలసిన చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు వాళ్ళు మాట్లాడేది విని ఈ యొక్క దేవాలయానికి మీరు తోచిన చందాలు ఇచ్చే ఏర్పాటు చేయండి. అది ఎవరికి ఇచ్చినా గుడి కమిటీ నెంబర్ దగ్గరికి వచ్చి మీ పేరు నమోదు చేయించుకోండి.
రిసిప్ట్ కూడా ఉండాలి.
వారికి పాదాభివందనములు. ఈ యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరము కూడా ఘనంగా జరుపుకుంటున్నాము.
సహాయం చేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి కూడా ఇక్కడ మేము త్వరలోనే ఇక్కడ పిల్లర్లు వేసి ఇక్కడ గుడిని కూడా పెద్ద ఎత్తున పెద్ద నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరి తోచినంత సహాయం వాళ్ళు చేయవలసిందిగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన గుడి. మనందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మన సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నాం. మరి రంగరంగ వైభవంగా కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీకు తోచిన సందాలు కూడా ఇవ్వవలసింది కోరుకుంటూ, మరి ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క సీతారామ కళ్యాణం జరుపుకోవాలని మరి మీరందరూ కూడా చేయూతనిచ్చి మనందరికి కూడా మరి ఈ యొక్క దేవుడికి మనందరం కూడా సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళా సోదర సోదరిమణులు భక్తులు అందరికీ కూడా పేరు పేరున మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే 999 TV వారికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా సోదర సోదరిమణులందరికీ కూడా మనందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.